హలో ఫ్రెండ్స్, అందరికీ నమస్తే. ఈరోజు ఈ వీడియోలో మీకు ఓ చక్కటి వెస్ట్ ఫేసింగ్లో ఉన్న indipendent double bedroom house అయితే ఈ వీడియోలో మీకు చూపించబోతున్నాను. బయట ఫ్రంట్ వ్యూ అంతా మీకు క్లియర్గా చూపిస్తున్నాను చూడండి. ఇంటి బయట వచ్చేసి మనకి పదిహేను అడుగుల రోడ్డు వరకు అయితే సిమెంట్ రోడ్ అవైలబిలిటీ ఉన్నది. ఈ House Location వచ్చేసి చీరాల లక్ష్మీ శ్రీనివాస కాలనీకి దగ్గరలో ఈ House Location అయితే ఉంటుందన్నమాట. ఇది బయట ఫ్రంట్ ఎలివేషన్ నేను చూపిస్తున్నదంతాను. డైమెన్షన్స్ వచ్చేసి ముప్పై ఒకటి ఇంటూ నలభై ఎనిమిది కొలతలతో కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా అనేది ఉంటుంది. Thirty one into forty eight సైజులో వస్తుంది ఫ్రెండ్స్ కన్స్ట్రక్షన్ సైట్ ఏరియా. ఇక్కడ నేను చూపిస్తుంది వచ్చేసి మీకు కార్ పార్కింగ్ ఏరియా. ఇది ఈ కార్ పార్కింగ్ ఏరియాలో ఈజీగా ఒక మూడు కార్లు అయితే పెట్టుకోవడానికి అవకాశం అయినది అవకాశం అయితే ఉన్నది ఈ చూపిస్తున్న స్పేస్లో. అట్లనే మంచి క్వాలిటీ కార్ పార్కింగ్ టైల్స్ అయితే ఈ పార్కింగ్ ఏరియా అంతా యూజ్ చేయడం జరిగింది. ఈ house సైట్ ఏరియా సెంటర్లో చూసుకుంటే కనుక three point seven five cents వరకు వస్తుంది. మూడు ముప్పాతిక సెంటర్లో సైట్ ఏరియా అనేది ఉంటుంది. అదే గజాల్లో అయితే నూట ఎనభై గజాల వరకు వస్తుంది ఫ్రెండ్స్. వన్ ఎయిటీ స్క్వేర్ యార్డ్స్లో ఈ house సైట్ ఏరియా అనేది ఉంటుంది. ఇది మెయిన్ ఎంట్రన్స్ ఇక్కడ నేను చూపిస్తున్నది అంతాను. మీకు మెయిన్ డోర్ ఏదైతే ఉందో ఇది క్లియర్గా చూపిస్తాను చూడండి. ఇది టేక్ డోర్ ఫ్రెండ్స్, క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. డోర్ అంతా మీకు చాలా అందంగా ఈ ఆర్చ్ కానీ మెయిన్ డోర్ కానీ డిజైన్ చేయించడం జరిగింది. ఇదంతా టేక్ వుడ్ ఇక్కడ నేను చూపిస్తున్నదంతాను. మంచి ఫస్ట్ క్వాలిటీ మెటీరియల్ అయితే ఈ డోర్కి అయితే యూజ్ చేయడం జరిగింది మీకు. అట్లనే ఇప్పుడు హాల్ చూపిస్తున్నాను చూడండి. ఇది లివింగ్ హాల్. మంచి క్వాలిటీ మార్బుల్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. పైన సీలింగ్ వచ్చేసి మొత్తం జిప్సం షీట్స్తో చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగిందనమాట. అట్లనే మీకు టీవీ యూనిట్ క్లోజ్లో చూపిస్తున్నాను చూడండి. చాలా అందంగా ఈ లివింగ్ హాల్లో టీవీ యూనిట్ అయితే డిజైన్ చేయించారనమాట. ఇది మాస్టర్ బెడ్రూమ్ ఇక్కడ నేను చూపిస్తున్నది. మంచి స్పేషియస్గా ఈ మాస్టర్ బెడ్రూమ్ అయితే రావడం జరిగింది. పైన సీలింగ్ కూడా జిప్సం షీట్స్తో చాలా అందంగా సీలింగ్ అయితే ఫినిష్ చేయించడం జరిగింది. ఎదర కబోర్డ్స్ అవి కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది మెటీరియల్స్. ఇక్కడ చూపించిన స్పేస్లో వచ్చేసి ఒక బీరువా అయితే ఈజీగా పెట్టుకోవడానికి స్పేస్ అయితే ఇవ్వడం జరిగింది కబోర్డ్లో. అట్లానే ఇందులో వచ్చేసి ఒక అటాచ్డ్ బాత్రూమ్ అయితే ఇచ్చారు ఫ్రెండ్స్ ఈ బెడ్రూమ్లో. ఇక్కడ నేను చూపిస్తున్నది వచ్చేసి మాస్టర్ బెడ్రూమ్లోని రెస్ట్ రూమ్ అనమాట. ఇది రెస్ట్ రూమ్ ఇన్సైడ్ వ్యూ. మంచి క్వాలిటీ డిజైన్డ్ వాల్ టైల్స్ అయితే ఈ రెస్ట్ రూమ్ అంతా యూజ్ చేయడం జరిగింది. కింద వచ్చేసి మ్యాటి ఫినిష్ ఉన్న టైల్స్ అయితే యూజ్ చేశారు ఈ రెస్ట్ రూమ్లో. అట్లనే ఈ house నచ్చిన వారు మరియు ఇంట్రెస్ట్ ఉన్నవారు ఇక్కడ స్క్రీన్ పై నేను ఏదైతే నెంబర్ ప్రొవైడ్ చేస్తున్నానో ఈ నెంబర్కి అయితే కాంటాక్ట్ అవ్వగలరు. వాట్సాప్లో కానీ డైరెక్ట్గా కానీ ఇక్కడ నేను చూపిస్తున్న నెంబర్కి అయితే మీరు కాంటాక్ట్ అవ్వగలరు అనమాట. ఇక్కడ మీకు ఇప్పుడు చిల్డ్రన్ బెడ్రూమ్ ఏదైతే ఉందో ఈ హౌస్లో ఇచ్చిన చిల్డ్రన్ బెడ్ చిల్డ్రన్ బెడ్రూమ్ చూపిస్తాను. ఇది బెడ్రూమ్ ఇన్సైడ్ వ్యూ. పైన సీలింగ్ కూడా ఇందులో కూడా జిప్సం షీట్స్తోనే చాలా అందంగా ఫినిష్ చేయించడం జరిగింది సీలింగ్ అనేది. కబోర్డ్స్ కూడా చూపిస్తున్నాను చూడండి ఫ్రెండ్స్, చాలా అందంగా సీలింగ్ అయితే ఫినిష్ చేయించారు. అట్లానే ఇందులో వచ్చేసి ఒక రెస్ట్ రూమ్ ఇచ్చారు, అటాచ్డ్ బాత్రూమ్.
ఇది చిల్డ్రన్ బెడ్రూమ్లోనే అటాచ్డ్ బాత్రూమ్ అనమాట నేను చూపిస్తున్నది. ఈ house ప్రైజింగ్ వచ్చేసి సిక్స్టీ ఫైవ్ ల్యాక్స్ చెప్పడం జరుగుతుంది. అరవై ఐదు లక్షలు చెప్తున్నారు. negotiable అయితే ఉన్నది ఈ house. మంచి అందుబాటు ధరలోనే ఈ house ఇవ్వడం జరుగుతుంది. ఇది rest room inside view friends, నేను చూపించిందంతాను. మంచి ప్రైమ్ లొకేషన్లో ఉంటుంది ఈ house. వెంటిలేషన్కి ఎటువంటి ఇబ్బంది లేదు. ఈ హౌస్కి వెంటిలేషన్ చాలా బాగా వస్తుంది. అట్లానే ఈ house ఉన్న ఏరియాలో వాటర్ కూడా మంచి స్వీట్ వాటరే పడుతున్నాయి అనమాట. బోర్ వాటరు ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ ఫీట్లోనే మంచి వాటర్ తగులుతాయి. ఇది కిచెను. పైన సీలింగ్ కూడా చాలా అందంగా చేయించారు ఈ కిచెన్లో కూడాను. కబోర్డ్స్ అవి కూడా మంచి క్వాలిటీ కబోర్డ్స్ అయితే యూజ్ చేయడం జరిగింది. ఇది మొత్తం కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నది. స్టార్టింగ్లో పూజ గది వచ్చింది. ఇది మంచి బ్లాక్ కలర్ గ్రానైట్ అయితే యూజ్ చేశారు. ఈ బాస్కెట్స్ అంతాను ఎస్ఎస్ స్టీల్ బాస్కెట్స్. ఇక్కడ వచ్చేసి ఒక టూ గ్యాస్ సిలిండర్స్ పెట్టుకోవడానికి ఈజీగా స్పేస్ అయితే ఉన్నదన్నమాట. ఇది టోటల్గా కిచెన్ ఇన్సైడ్ వ్యూ ఫ్రెండ్స్ నేను చూపిస్తున్నదంతాను. మనం చుట్టుపక్కల లొకేషన్ అది కూడా చూపిస్తాను మీకు పైనుంచి. బయట సెట్ బ్యాక్స్ అవి కూడా చూపిస్తాను. ఇది బై బ్యాక్ సైడ్ వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ ఒకటి ఇవ్వడం జరిగింది. అట్లనే ఇది నార్త్ వైపు వస్తుంది డోర్ అనేది నేను చూపిస్తున్నది. ఇది కూడా టేక్ డోరే. మీకు నార్త్ వైపు నుంచి బయటకు వస్తే ఇది పార్కింగ్ ఏరియా అనమాట నేను చూపిస్తున్నది. అట్లనే బ్యాక్ సైడ్ నుంచి కూడా మనం వ్యూ అనేది చూద్దాము. ఇది బ్యాక్ సైడ్ నుంచి ఫ్రంట్ వ్యూ. ఈ స్టెప్స్ కింద ఒక కామన్ బాత్రూమ్ అయితే ఇచ్చారు. అట్లనే ఇంటికి ఈ గో ఈ స్టెప్స్ పక్కన ఉన్న గోడకి వచ్చేసి ఒక వన్ ఫీట్ స్పేస్ అయితే వదిలిపెట్టడం జరిగింది నేను చూపించింది. అట్లనే కింద వచ్చేసి ఒక కామన్ బాత్రూమ్ అయితే సెటప్ చేశారు స్టెప్స్ కింద. మీకు చుట్టుపక్కల లొకేషన్ కూడా చూపిస్తాను. ఈ గ్యాప్లోనే వాషింగ్ మిషన్ పాయింట్ ఒకటి ఇచ్చారు పెట్టుకోవడానికి. Please subscribe A B J construction vlogs. అట్లనే ఈ వీడియోకి ఒక లైక్ చేసి మీ సపోర్ట్ అనేది తెలుపగలరు ఫ్రెండ్స్. మీ సపోర్ట్ అనేది చాలా అవసరం మరికొన్ని వీడియోలు తీయడానికి. ఇది చుట్టుపక్కల లొకేషన్ నేను చూపిస్తున్నదంతాను. డిస్క్రిప్షన్లో వచ్చేసి హౌస్కు సంబంధించిన డీటెయిల్స్ అన్ని యాడ్ చేయడం జరుగుతుంది. డిస్క్రిప్షన్లో మీరు ఫుల్ డీటెయిల్స్ అయితే చూడగలరు. Thank you, thank you very much friends.